నమస్తే అన్న అందరికీ నమస్కారం. తాజా నివేదిక ప్రకారం కువైట్ దేశం మనం చూసుకుంటే ప్రపంచంలోనే అత్యంత సురక్షితమైన దేశాలలో ఒకటిగా నిలిచింది. అలాగే ఈ యొక్క నివేదిక మనం చూసుకుంటే మౌలిక సదుపాయాలు కానీ, ప్రజల యొక్క భద్రత, క్రైమ్ రేటు కానీ, అలాగే యుద్ధాల గురించి కానీ మొత్తం అన్ని అంశాలు పరిగణలోకి తీసుకొని ఈ యొక్క నివేదికను తయారు చేయడం జరిగింది. ఈ యొక్క నివేదిక ప్రకారం Gulf దేశాలలో రెండవ సురక్షితమైన దేశంగా కువైట్ నిలిచింది. అలాగే ముఖ్యంగా Gulf దేశాలలో మనం చూసుకుంటే ఖతారు దేశం మొదటి స్థానంలో నిలవగా ఖతారు దేశం ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఏడవ స్థానంలో ఉంది. కువైట్ దేశం Gulf దేశాలలో రెండవ స్థానంలో ఉంటే ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఒకటవ స్థానంలో ఉంది. ఒమన్ దేశం ప్రపంచవ్యాప్తంగా నలభై రెండవ స్థానంలో ఉంటే యుఏఈ యాభై రెండవ స్థానంలో, సౌదీ అరేబియా ప్రపంచవ్యాప్తంగా తొంభై స్థానంలో ఉంటే బహ్రెయిన్ దేశం ప్రపంచవ్యాప్తంగా వందవ స్థానంలో ఉన్నట్లు తాజా నివేదిక తెలపడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే Gulf దేశాలలో మొదటి రెండు స్థానాలలో ఖతార్ మొదటి స్థానంలో ఉంటే రెండవ స్థానంలో కువైట్ దేశం ఉందని చెప్పి ఇక్కడ ఉన్న కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జీవించడానికి కువైట్ దేశం ప్రపంచంలోనే అత్యంత సురక్షితమైన దేశాలలో ఒకటిగా నిలిచిందని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. మరి కువైట్లో ఉన్న ప్రవాసులు మరియు కువైటీలు దీని గురించి స్పందించాల్సి ఉంటుంది. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో ఉన్న ప్రజలకు ఎటువంటి హాని కలగకుండా కువైట్ ప్రభుత్వం చూసుకుంటూ ఉంది. మరి ఈ యొక్క నివేదిక పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.